Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు. బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జాగ్రఫీలో భాగంగా ఐదవ పాఠం వనరులు, రిసోర్సెస్ గురించి తెలుసుకుందాం. మానవుని జీవితంలో అతి ముఖ్యమైన అంశాలు ప్రకృతి, సంస్కృతి. ప్రకృతి సంస్కృతుల పరస్పర సహకారంతో ఏర్పడేది ఏది? వనరుల కూడిక.
వనరుల భావన మన సమాజాల నుండి ఉద్భవించినది అని డాష్ అనే శాస్త్రజ్ఞుని అభిప్రాయం. కార్ల్ సావర్. వనరులు మానవుని అవసరాలను తీర్చే సాధనాలు అని నిర్వచించిన శాస్త్రజ్ఞుడు జిమ్మర్ మ్యాన్. నయాగరా జలపాతం అమెరికాలో ఉంది. స్టాన్లీ జలపాతం కాంగో దేశంలో ఉంది. నయాగరా జలపాతం నుండి నీరు ఎన్ని మీటర్ల ఎత్తు నుంచి కిందకు పడుతుంది? నూట పది మీటర్ల నుంచి. స్టాన్లీ జలపాతం శక్మత అంటే పొటెన్షియాలిటీ డాష్ మిలియన్ల అశ్వ సామర్థ్యం అంటే హార్స్ పవర్ ఉంటుంది. పది నుండి పదిహేను మిలియన్ల అశ్వ సామర్థ్యం ఉంటుంది. వనరులు ప్రధానంగా ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి స్పర్శనీయ వనరులు టాంజిబుల్ రిసోర్సెస్, అస్పర్శనీయ వనరులు ఇంటాంజిబుల్ రిసోర్సెస్. స్పర్శనీయ వనరులు అనేవి ప్రకృతిలో లభించవచ్చు లేదా మానవ నిర్మితమై ఉండవచ్చు. కొన్నింటికి భౌతిక రూపం ఉంటుంది, మరికొన్నింటికి భౌతిక రూపం ఉండదు. అయితే ఈ రెండు వనరులను తాకవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. స్పర్శనీయ వనరులలోని రెండు ఉపవర్గాలు ఏవి? సహజ వనరులు, మానవ నిర్మిత వనరులు. సహజ వనరులు అనగా గాలి, నీరు, వాతావరణం, ఖనిజాలు, నేల, వృక్ష సంపద, జంతు సంపద మొదలైనవి. సహజ వనరులలోని మూడు ఉపవర్గాలు ఏవి? చిరస్థాయి వనరులు, పునఃస్థాపన వనరులు, తరిగిపోయే వనరులు. చిరస్థాయి వనరులు అనగా సూర్యరశ్మి, నీరు, గాలి, వాతావరణం. పునఃస్థాపన వనరులు అనగా పంటలు, కలప, వృక్షాలు, జంతువులు, నేలల సారవంతం మొదలైనవి. తరిగిపోయే వనరులు అనగా బొగ్గు, ఇనుము, పెట్రోలియం, ఇతర ఖనిజాలు. మానవ నిర్మిత వనరులు అనగా భవనాలు, గృహాలు, మతపరమైన పవిత్ర కట్టడాలు, రవాణా సౌకర్యాలు, వస్తువులు, ఆభరణాలు, యంత్రాలు, మూలధనం మొదలైనవి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అస్పర్శనీయ వనరులు అనగా భౌతిక స్వరూపం లేని వనరులు. ఉదాహరణకు విజ్ఞానం, క్రమశిక్షణ, ఉత్తమ వ్యక్తిత్వం, ఆరోగ్యం, సమాచార నైపుణ్యాలు మొదలైనవి. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో వనరుల పరిరక్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? గిఫర్ పిస్కార్. గిఫర్ ఫిస్కార్ అనే పర్యావరణ శాస్త్రవేత్త వనరుల పరిరక్షణ సిద్ధాంతాన్ని ఏ సంవత్సరంలో ప్రతిపాదించాడు? పంతొమ్మిది వందల పదమూడు. వనరుల పరిరక్షణ అంటే మానవుని సౌభాగ్యం కోసం, భావితరాల అభ్యుదయం కోసం వనరులను వివేకముగా వినియోగించుకోవడం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.